ఏంటన్నా అంటున్నావా? శివలా శివాలయం
మండల అభివృద్ధి అధికారిని వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాను.
సార్ ఇక్కడ కెమెరాలు చూడాలి.
బొంపోతుల రాజు, శ్రీమతి బొంతు రమణ మూడో వార్డు సభ్యులు,
మామ ఇక్కడ చూడు నరేష్. మేడం ఇక్కడే ఉండండి మేడం.
మణి
మేడం ఇక్కడే రండి మేడం, ఇదే రండి.
బండారు శశు అంశంగా శ్రీమతి నర్రా,
మేడం ఇక్కడ కెమెరాలు చూడాలి.
శ్రీమతి అబ్బినేని, శ్రీ కావూరి గోపి ఏడవ వార్డు సభ్యులు, శ్రీ మద్దినేని లక్ష్మి ఎనిమిదవ వార్డు సభ్యులు, శ్రీ శ్రీమతి కారం సుజాత తొమ్మిదవ వార్డు సభ్యులు
మామ ఇక్కడ చూడు మేడం కెమెరాలు చూడాలి. మేడం ఇక్కడ కెమెరాలు చూడాలి.
అందజేయవలసిందిగా కోరుచున్నాను.
కెమెరాలు
శ్రీ మిట్టా రాజు పదవ వార్డు సభ్యులు,
సార్ ఇక్కడ కెమెరాలు చూడాలి.
శ్రీమతి బుక్యా సుశీల పదకొండు, శ్రీ కారం దుర్గారావు పన్నెండవ వార్డు సభ్యులు, వెంకటేష్ పూలగుచ్చం అందించవలసిందిగా
మేడం కెమెరాలు చూడాలి. మేడం సార్ కెమెరాలు చూడాలి సార్.
శ్రీ తాటి ఉదయ్ కుమార్ పదమూడవ వార్డు కుమార్ పద్నాలుగవ వార్డు సభ్యులు, పదమూడవ వార్డు పదిహేనవ వార్డు సభ్యులు శ్రీమతి మణెమ్మని పూలగుచ్చం అందించవలసిందిగా కోరుచున్నాను.
కెమెరాలు చూడాలి మేడం.
శ్రీమతి జగ్గా కుమారి పద్దెనిమిదవ వార్డు సభ్యులు రాజ్యలక్ష్మి పూలగుచ్చం అందించవలసిందిగా కోరుచున్నాను.
మేడం కెమెరాలు చూడాలి. ఇక్కడ కెమెరాలు చూడండి
అర్జునరావుని పూలగుచ్చం అందించవలసి
సార్. ఇక్కడ కెమెరాలు చూడండి
పూలగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాను.
మేడం. ఇక్కడ కెమెరాలు చూడాలి.
ఈ గ్రామ పంచాయతీ తరఫున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు కొద్దిసేపట్లో పిఓ గారు బయలుదేరారు, ఒక రెండు నిమిషాలు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
సిరిసిరులు కురవంగా సుఖశాంతుల తెలంగాణ సుభిక్ష.
గౌరవనీయులు శ్రీ రాహుల్ గారు, ప్రాజెక్ట్ అధికారి, భద్రాచలం గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారిగా వీరు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. ప్రత్యేక అధికారి రాహుల్ గారిని కోరుచున్నాం.
పూలే కృష్ణదొర నేను
శాసనం ద్వారా
ఏర్పాటు చేయబ
నేనేం చెప్తాను, శాసనం ద్వారా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఉప సర్పంచ్గా
భద్రాచలం ఉప సర్పంచ్గా
మరియు పదహారు వార్డు సభ్యురాలైన
మరియు పదహారవ వార్డు సభ్యురాలైన శ్రీమతి రత్నం కవిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శ్రీమతి రత్నం కవిత అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోను బోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం ఉన్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
పంచాయతీ ఒకటో వార్డు సభ్యుడినైన శ్రీ
ఒకటో వార్డు సభ్యుడినైన శ్రీ సూర్య వెంకట చెంచు సుబ్బారావు
సూర్య వెంకట చెంచు సుబ్బారావును నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రయ ప్రయ ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
పంచాయతీ రెండవ వార్డు సభ్యుడినైన శ్రీ బొంతు బొబ్బోతుల రాజీవ్ అని నేను
భద్రాచలం గ్రామ పంచాయతీ రెండో వార్డు సభ్యుడినైన శ్రీ బొంబోతుల రాజీవ్ అని నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ మూడో వార్డు సభ్యురాలైన శ్రీమతి
మూడో వార్డు సభ్యురాలినైన శ్రీమతి బొంత రమణ అని నేను
బొంతా రమణాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేస్తున్న
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతున్నని భగవంతుడి పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ నాలుగవ వార్డు సభ్యుడైన
నాలుగో వార్డు సభ్యుడినైన శ్రీ బండారు శరతబాబు అని నేను
శ్రీ బండారు శరత్ బాబు అను నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఫోన్లు లేపు, ఫోన్లు మొహం మీద పెట్టు.
ఒకసారి కెమెరా లుక్ చూడండి సార్, ఒకసారి కెమెరా లుక్ చూడండి.
గ్రామ పంచాయతీ
భద్రాచలం గ్రామ పంచాయతీ ఐదవ వార్డు సభ్యురాలైన శ్రీమతి నర్రాబాలి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ
ఆరో వార్డు సభ్యురాలైన
ఆరవ వార్డు సభ్యురాలైన శ్రీమతి అబ్బినేని వినీలారాణి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శ్రీమతి అబ్బినేని వినీల రాణి అను నేను శాసనం ద్వారా చేయబడిన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ ఏడవ వార్డు సభ్యుడైన
ఏడవ వార్డు సభ్యుడినైన శ్రీ కావలి గోపి అని నేను
శ్రీ కావూరి గోపి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరు భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ
ఎనిమిదవ వార్డు సభ్యురాలైన
ఎనిమిదవ వార్డు సభ్యురాలనైన శ్రీమతి
శ్రీమతి మద్దిని పెద్దిని మద్దినేని పెద్ది అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
పెద్దినేని లక్ష్మి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నివర నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. గ్రామ పంచాయతీ
భద్రాచలం గ్రామ పంచాయతీ
తొమ్మిదో వార్డు సభ్యురాలైన
తొమ్మిదో వార్డు సభ్యురాలైన శ్రీమతి కారం సుజాత అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శ్రీమతి కారం సుజాత అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్ సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పదవ వార్డు సభ్యుడినైన శ్రీ నిట్టారాజు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ
పదకొండవ వార్డు సభ్యురాలైన శ్రీమతి భూక్యా సుశీల
పదకొండవ వార్డు సభ్యురాలైన శ్రీమతి భుక్యా సుశీల అను నేను శాసనం ద్వారా ఏ- ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ
పన్నెండవ వార్డు సభ్యుడైన శ్రీ కారం దుర్గారావు నేను
పన్నెండవ వార్డు సభ్యుడైన శ్రీ శ్రీ కారం దుర్గారావు నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ పదమూడవ వార్డు సభ్యుడైన
పదమూడవ వార్డు సభ్యుడినైన శ్రీ తాటి ఉదయ్ కుమార్ అని నేను
శ్రీ శ్రీ తాటి ఉదయ్ కుమార్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పద్నాలుగవ వార్డు సభ్యుడినైన శ్రీ ఇలమల అశోక్ కుమార్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇది
భద్రాచలం గ్రామ పంచాయతీ
పదిహేనవ వార్డు సభ్యురాలైన
పదిహేనవ వార్డు సభ్యురాలైన శ్రీమతి
శ్రీమతి సున్నా ఈశ్వరమ్మను నేను
సున్నం ఈశ్వరమ్మ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో.
భద్రాచలం గ్రామ పంచాయతీ
భద్రాచలం గ్రామ పంచాయతీ
పదిహేడవ వార్డు సభ్యురాలైన
పదిహేడవ వార్డు సభ్యురాలు నేను
శ్రీమతి సున్నం భూలక్ష్మి
శ్రీమతి సున్నం భూలక్ష్మి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
విధిని నమ్మకంగా నిర్వహించదనని
నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ
పద్దెనిమిదవ వార్డు సభ్యురాలైన
పద్దెనిమిదో వార్డు సభ్యురాలైన
శ్రీమతి జగ్గా కుమారి అని నేను
శ్రీమతి జగ్గా కుమార్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పంతొమ్మిదవ వార్డు సభ్యుడైన శ్రీ తుర్ర మహేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భద్రాచలం గ్రామ పంచాయతీ
ఇరవై వార్డు సభ్యురాలైన శ్రీమతి ఎర్ప అనసూయ
ఇరవై వార్డు సభ్యురాలైన నేను శ్రీమతి ఎరప అనసూయ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Shri Vijaya nursing home, Palvancha.